వర్షం వస్తే వరదలు వస్తాయి సార్, తర్వాత తాగడానికి నీళ్లు ఉండవు. రెండు ఒకే దేశంలో ఒకే నగరంలో సాధ్యం. అది మన పవిత్ర భారతదేశానికి అది సాధ్యమైంది. ఈ నేపథ్యంలో చాలామందికి అన్నీ మనం అందరం అనుకునేది ఏంటంటే అన్నీ ప్రభుత్వమే చేయాలి, ప్రభుత్వానికి తప్ప మనం ఎవరికీ బాధ్యత లేదు అని అనుకుంటాం. ఒక వ్యక్తి స్థాయిలో ఒక ఇంటి నిర్మాణంలో కానీ, లేకపోతే మన చుట్టూ ఒక గ్రామ నిర్మాణంలో కానీ ఒక వ్యక్తి ప్రవర్తన ఈ విషయంలో ఎలా ఉండాలంటారు అసలు?
దీనిలో ప్రభుత్వం చేయాలి, మనం చేయాలి. ఉదాహరణకి మీరు అన్నది ఒక కీలకమైన అంశం. వర్షం వచ్చినప్పుడు చెరువులు అనుకోండి, చెరువులు తెగిపోతాయి. చెరువులు బాగా వర్షం పెరిగిపోయి చెరువు గట్లు తట్టుకోలేక నీరు అంతా పైకి వచ్చేసి గండి కొట్టేసి పోతాయి. మొత్తం చెరువులో నీళ్ళని పోతాయి. వరద తగ్గిపోతుంది. తర్వాత ఎండలు వస్తాయి, మళ్ళీ వర్షం రాదు, నీళ్ళ కొరత. కాబట్టి వెంటనే రింగ్ బండ్స్ చేయాలి. అది ప్రభుత్వమే చేయగలదు. అది స్థానిక ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, వెంటనే ప్రభుత్వ యంత్రాంగమే చేయగలదు. ఉదాహరణకి నేను ప్రకాశం జిల్లాలో కలెక్టర్గా ఉండగా ఇలాగే వరదలు స్థానికంగా సైక్లోన్లు వచ్చి వరదలు వచ్చినప్పుడు ఆ రింగ్ బండ్స్ అవి వెంటనే వేయించారు. ఒక అధికారి, ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు, చాలా సమర్థంగా పనిచేశాడు. ఆయన పెద్ద చొరవ ఉన్న అధికారి కదా, మామూలుగా ఒక యావరేజ్ పెర్ఫార్మెన్స్ ఆయనది, ఒక సగటు అధికారి తప్ప ఇంకొక పెద్ద సామర్థ్యం అధికారి కాదు. కానీ అక్కడ బాగా పనిచేశాడు. నేను అతనికి అవుట్ స్టాండింగ్ అని ఎంట్రీ ఇచ్చాను, అద్భుతంగా పనిచేశాడని కితాబ్ ఇచ్చాను యాన్యువల్. ఇంజనీర్ ఇన్ చీఫ్ నాకు ఫోన్ చేసి హైదరాబాద్ నుంచి, సార్ మీ అతను అంత గొప్పవాడు కాదు, మీరు చాలా బాగా కితాబ్ ఇచ్చారు అన్నాడు. అతను వంద స్థాయిలో పనిచేసే మనిషి అయితే ఇప్పుడు నూట యాభై చేశాడండి. ఆ సమయానికి ప్రజలను ఆదుకున్నాడు. నేను అతని డైరెక్షన్ ఇచ్చిన మాట వాస్తవము, కానీ బాగా పనిచేశాడు. అందుకంటే నేనేం ఆశిస్తున్నాడు, పని చేస్తే నువ్వు వెనుతట్టకపోతే ఇంకెందుకు పనిచేస్తాడు రేపొద్దున? పని చేయకపోతే నువ్వు కోప్పడి, పని చేస్తే కూడా కోప్పడితే ఉదాసీనంగా ఉంటే ఇంకా బాగా ఎందుకు చేస్తాడంటే కరెక్టే సార్ మీరు చెప్పింది అన్నాడు. కాబట్టి సకాలంలో స్పందించాలి. కేవలం ఇప్పుడు వరద వరద చర్యలు కాకుండా రేపు పొద్దున్న నీళ్ళు నిలుపుకోవటం అట్లాగా ఈ ఈ లేక్స్లో కానీ, లేకపోతే రివర్స్లో మన ప్రాజెక్ట్స్లో కానీ, లేకపోతే ఈ చెరువుల్లో కానీ. రెండోది, మన దేశంలోనే ప్రపంచంలో అత్యధిక వర్షపాతం ఉన్న ప్రాంతాలు ఉన్నాయి. చిరపుంజి, చిరపుంజి నుంచి ఇప్పుడు దాని పక్కనే మేఘాలయలోనే మరొక ప్రాంతం మౌసిన్రమ్ అంటారు. బాగా వర్షపాతం అంటే అక్కడ యాభై అడుగుల వర్షపాతం వస్తుంది. మామూలుగా మూడు అడుగుల వర్షపాతం వస్తే వరి పంట వేయచ్చు, వేరే ఇరిగేషన్ లేకుండా, కాలువలు లేకుండా వరి పంట వేయచ్చు, బోర్లు లేకుండా. మూడు అడుగులు వస్తే దానికి పదహారు పద్దెనిమిది రెట్లు వస్తుంది అక్కడ వర్షపాతం. ఎండాకాలంలో నీళ్ల కొరత ఉంటుంది. అంటే ఏంటి, మనం ఉన్న సహజ వనరుల్ని ఎలా ఉపయోగించుకోవాలో మనం పట్టించుకోవట్లేదు. మానవ సమాజం ఎదుగుదలకు కారణం, మిగతా జంతువులతో పోలిస్తే మానవ సమాజం ఎంత గొప్ప స్థాయికి రావడానికి కారణం, ఇన్ని ఎనభై లక్షల జీవరాశుల్లో మనం మాత్రమే ఎంత ఉచ్చస్థితిలో ఉండడానికి కారణం సహజ వనరులను ఉపయోగించుకోవాలో మనం అర్థం చేసుకున్నాం ఎప్పుడు కొన్ని పదుల వేల సంవత్సరాల క్రితం నుంచి. అది చేయకపోతే ప్రభుత్వానికి అసలు అర్థమే లేదు.
అర్థమే లేదు. అంచేత ఉన్న నీళ్లు వీలున్నంత మేరకు ప్రాజెక్టులు అంటే ప్రాజెక్టులు పెట్టమంటారు. ఉదాహరణకి గోదావరికి బాగా పెద్ద వరదలు వస్తాయి, ప్రాజెక్టులు సాధ్యం కాదు. గోదావరి లోయలో ప్రవహిస్తుంది. కొన్ని ఉన్నాయి కానీ శ్రీరామ్ సాగర్ అయినా మరొకటి కానీ చాలా తక్కువ ఉన్నాయి. గోదావరి మీద ప్రవాహం చాలా ఎక్కువ, పరివాహక ప్రాంతం చాలా ఎక్కువ. పెద్ద వరద వస్తే గోదావరిలో ముప్పై ఐదు లక్షల క్యూసెక్కులు, అంటే ముప్పై ఐదు లక్షల ఘనపటడుగులు ఒక సెకండ్కి వెళ్తుంది. ఊహించనంత నీళ్లు సముద్రం, మనం ఏం చేయలేం దానికి. కృష్ణ దాంతో పోలిస్తే తక్కువ ప్రవాహం. కృష్ణ మీద ప్రాజెక్టులు బ్రహ్మాండంగా ఉన్నాయి. కృష్ణ మీద మహారాష్ట్రలో ప్రాజెక్టులు ఉన్నాయి, కర్ణాటకలో ఉన్నాయి, మరి తెలంగాణలో ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. కాబట్టి వీలున్నంత మేరకు నీళ్లు నిలుపుకోవటం ఎట్లాగా, నీళ్ళని కాపాడుకోవటం ఎట్లాగా. తర్వాత ఇంత పెద్ద వరదల్లో మనకు ఉపయోగపడకపోయినా మామూలు వర్షపాతానికి భూమిలోకి ఇంకేటి చేయటం ఎట్లాగా, వాటర్ హార్వెస్టింగ్, ఇది పొలంలో కావచ్చు, మన ఇళ్లలో కావచ్చు, కాలనీల్లో కావచ్చు, ఇంకో చోట కావచ్చు, ఇంకేటి చేయటం ఎట్లాగా. ఇక్కడ ఉదాహరణకు మేమున్న పాషా కోర్టు అపార్ట్మెంట్స్లోనే మరి ప్రతిసారి బోర్వెల్ ఎండిపోతుంది, మున్సిపాలిటీ బోర్వెల్ ఇప్పుడు కూడా మున్సిపాలిటీ వారానికి రోజు వస్తే వస్తున్న రోజులు వస్తాయి, రాక రావు, గందరగోళంగా ఉంటుంది. హైదరాబాద్ నగరం అంతా అంతే. ఇది లాభం లేదు, ఈ బోర్వెల్స్ చాలా కష్టం అవుతుందని చెప్పని వాటర్ హార్వెస్టింగ్ నేను ప్రతిపాదించాను. మొదట్లో చాలా ప్రతిఘటించారు, ఏమంటే ఇది చేస్తే ఒక యాభై లక్షలు యాభై లక్షలు ఖర్చు పెట్టాలా, ఖర్చు పెడితే మన మనకే నీళ్ళు వస్తాయని గ్యారంటీ అంటే పక్కాడికి పోవచ్చు కదా అంటే, మరి కింద ఏమవుతుందో మనకు తెలియదు. ఆక్విఫర్ మనకే చెందకపోవచ్చు, పక్కాళ్ళకి వెళ్ళొచ్చు, కానీ వాళ్ళు కూడా చేస్తే మనం కూడా చేస్తే అందరికీ లాభమే కదా. నేను నచ్చ చెప్పి చేయించాను. నగరంలో ఎక్కడ నీళ్ళు లేకపోయినా కూడా ఇక్కడ నీళ్ళ కొరత ఉండదు. అదృష్టం కొద్దీ ఇక్కడ ఆక్విఫర్లో నీళ్ళు వస్తున్నాయి, ఆ బోర్కి వెళుతున్నాయి, మనకి నీళ్ళ కొరత లేదు. అలాగే మన పొలాలకు కూడా మనకి ఎక్కడికక్కడ నీళ్లు తీసుకునే ప్రయత్నం చేస్తున్నాం, కానీ భూమిలోకి నీళ్ళు ఎక్కకపోతే ఎట్లా? భూగర్భ జలం ఎట్లా వస్తుంది? భూమిలో సహజంగా జలం లేదు, ఈ వర్షం నుంచి వచ్చిన నీళ్లే భూమిలోకి ఇంకుతున్నాయి. ఇంకే ప్రయత్నం చేయకపోతే, రీఛార్జ్ కాకపోయినట్టయితే మనం నష్టపోతాం. కాబట్టి ఆ ప్రయత్నం చేయాలి. కొన్ని కొన్ని దేశాల్లో అయితే అండర్ గ్రౌండ్ రిజర్వాయర్స్ చేస్తారు. బయట మళ్ళీ బయట రిజర్వాయర్స్ చేస్తే బోల్డంత భూములు ముంపు అవుతుంది. రెండోది, మన ఎండకి మళ్ళీ ఎండాకాలంలో బోల్డంత ఎవాపరేషన్ లాసెస్ ఉంటాయి. అలా పోకుండా అండర్ గ్రౌండ్ రిజర్వాయర్స్ చేస్తున్నారు, టెక్నాలజీ ఉంది దానికి. కాబట్టి మరి రకరకాల రూపాల్లో నీళ్ళని పట్టుకోవటం ఎట్లాగా, అన్నింటిని మించి వృధా అరికట్టడం ఎట్లాగా. హైదరాబాద్ నగరానికి నీళ్లు వాళ్ళు చూసినట్టయితే బహుశా ప్రపంచంలో అతి కొద్ది నగరాలకు అలా ఉంటుంది. రెండు పెద్ద నదుల మధ్య పక్కన కాకపోయినా కూడా కాస్త నీళ్లు తీసుకురాగలిగిన దూరంలో ఒకటి మహా గోదావరి ఉన్నది, కృష్ణా ఉన్నది. రెండు నుంచి నీళ్లు పుష్కలంగా తీసుకుంటున్నాం మనం. కొన్ని వేల కోట్ల రూపాయలతో నీళ్లు తీసుకొస్తున్నాం పైకి, హైదరాబాద్ తీసుకొస్తున్నాం. వచ్చే నీళ్లలో నూటికి నలభై నలభై ఐదు శాతం ఇళ్లకు వెళ్లకుండా మళ్ళీ మూసి నదిలోకి వెళ్ళిపోతాం.
లీకేజ్,
మండు టెండల్లో కూడా మీరు కొన్ని రోడ్ల మీద వరదలు చూస్తారు. వరద కాదు అది, మన మనం మనకు సృష్టిగా తెచ్చిన వరద.
water leakage.
మనకు వచ్చే మంచినీళ్ళు కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి, కరెంటు వాడి, పైపులు పెట్టి, ప్రాజెక్ట్ కాస్ట్ పెట్టి, వడ్డీలు కట్టి తీసుకొస్తున్న నీళ్లు ఇళ్లలోనో మంచినీళ్ళు. ఇక్కడ ఇక్కడ కూడా ముఖ్యమంత్రి నివాసానికి వంద వంద మీటర్ల దూరంలో ఉన్నాను నేను.
ఇక్కడ మంచినీళ్ళు వారానికి రెండుసార్లు మూడు సార్లు అందవు. దాని గురించి మేము పట్టించుకోం, అదృష్టం కొద్దీ లేకపోయినా పర్లేదు నడిచేస్తుంది, మేము బోర్వెల్స్ ఉంది కాబట్టి. కానీ నీళ్లు నలభై ఐదు శాతం పోతున్నాయి. ఉన్న నీళ్లు వృధాగా అరికడితే మీకు సహజ వనరులను కాపాడుకోలేకపోతే మీకు మంచి ఎలా ఉంటుంది? రేపు మంచి లేకుండా నీకు నీళ్లు ఉండవు. మీకు ఎన్నోసార్లు మండు వేసవుల్లో నీళ్లు లేక మరి ఒళ్ళంతా కూడా జిగటగా ఉంటే మీకు రివర్స్ ఆస్మాసిస్లో దానిలో పదిహేను ఇరవై లీటర్లు తెప్పించి స్నానం చేయాలనిపిస్తుంది. అంత అంత దారుణంగా ఉంటుంది. కాబట్టి సహజ వనరుల వినియోగంలో చాలా పొదుపురితనం పాటించాలి, ముందు చూపు పాటించాలి, పొదుపుగా వాడాలి. విరివిగా మంచినీళ్ళ ఖర్చు పెడుతున్నాం అంటాం. మంచినీళ్ళు మంచినీళ్ళు చాలా విలువైనటువంటివి, మంచినీళ్ళు చాలా విలువగా వాడుకోవాలి. మనకు పాతకాలంలో ఒక కథ ఉన్నది. ఒక రాజుగారి దగ్గరికి ఇద్దరు అమ్మలు వచ్చారట. ఒక ఆమె రెండు బర్రెలు ఉన్నాయి, ఇంకొకటి నాలుగు బర్రెలు ఉన్నాయి. ఈ రెండు బర్రెలు ఉన్న ఆమెకి నాలుగు బర్రెలు ఉన్న ఆమె పడిందంట. అప్పు తిరిగి తీర్చలేదని చెప్పంటే ఆవిడేం లేదు, నాకు నాకు నాలుగు బర్రెలు ఉన్నాయి, వీడి దగ్గర రెండు బర్రెలు ఉంటే ఆవిడ దగ్గర నేను అప్పు తీసుకోవటం ఉంటుందట. రాజుగారు ఇద్దరిని కొంచెం బురదలు నడవమని చెప్పని ఇద్దరికి ఒక చెంబుడు నీళ్ళు ఇచ్చి కాళ్ళు కడుక్కోమన్నంట. రెండు బర్రెలు ఏమో చాలా శుభ్రంగా కాళ్ళు కడుక్కుంది, కొంచెం నీళ్లు మిగిల్చిందట. నాలుగు బర్రెలు ఊరికే వాటిని కాళ్ళ మీద పోస్తుందట. బురదంతా కాళ్ళకే ఉంది, నీళ్ళన్నీ అయిపోయినాయి. నీకు నాలుగు బర్రెలు నాలుగు బర్రెలు నువ్వు పనికిరాని దానివి, వృధా చేస్తున్నావు, నువ్వు ఖచ్చితంగా అప్పు తీసుకున్నావు అని నిర్ధారించాట. కాబట్టి పొదుపరితనం, ఆ పొదుపరితనం లేకపోయినట్టయితే నీళ్ల వినియోగంలో కావచ్చు, డబ్బే కాదు నీళ్లు కావచ్చు, మిగతా కావచ్చు, అవసరం మేరకు వాడాలి, సద్వినియోగం చేసుకోవాలి. కాబట్టి ఇవన్నీ కావాలి, ఏ ఒక్కటి చాలు, ఏ ఒక్కటి చాలు. కాలక్రమేణా మనకు బహుశా వర్షపాతం తగ్గకపోవచ్చు, కానీ కొన్ని ప్రాంతాల్లో తగ్గుతుంది. దేశం చాలా విశాలమైనది. మిగతా ప్రాంతాల్లో వర్షం బాగానే ఉన్నా కొంచెం ఎక్కువైనా కొన్ని ప్రాంతాల్లో వర్షం తగ్గుతుంది. మరి పొదుపరితనం లేకపోతే, ఉన్న నీటిని మనం సద్వినియోగం చేసుకోకపోతే, వచ్చిన వర్షం నీటిని పట్టుకోకపోతే, మనం అండర్ గ్రౌండ్ ఆక్విఫర్స్ని ఛార్జ్ చేయకపోతే, రిజర్వ్ అండర్ గ్రౌండ్ రిజర్వాయర్స్ నిర్మాణం చేయకపోతే ప్రకృతి నిందిస్తే లాభం ఉంది. ప్రకృతి నిందిస్తే మీ మాట వింటుందా? ప్రకృతి తన పని తాను చేసుకుపోతుంది. ప్రకృతిని మనం శాసించలేం, ప్రకృతిని ఉపయోగించుకోగలం నమ్రతతో.